ఎదురింటి మంది ఏడుపులు బంధువుల దృష్టితో బాధపడేవారు వెంటనే ఇలా చేయండి మీరు ఎన్ని మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా ఆర్థిక సమస్యలతో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా అందుకు కారణం నరదృష్టి కావచ్చు ఈ ప్రపంచంలో మనిషి కన్నా చాలా పవర్ఫుల్ నరదిష్టికి నాపరాలు కూడా పలుగుతాయని మన పెద్దోళ్ళు ఊరికే అనలేదు మన చెడును కోరుకునే వారు చూపు మన జీవితం పైన అద్భు పడేలా చేస్తుంది దీన్నే నరదిష్టి అని పిలుస్తారు నరదిష్టి చాలా భయంకరమైనది ఎదురింటి వారి మంది ఏడుపులు మన బంధువుల చెడు కళ్ళు ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి ఎవరికైనా నరదృష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి నరదృష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలి మన ఇంట్లోకి లక్ష్మీదేవి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నరదృష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలు పెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి అనుకున్న పనులు పూర్తి కావు నరదృష్టి తగిలిన వ్యక్తికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ప్రశాంతంగా ఉండలేకపోవడం నిద్ర పట్టకపోవడం అనవసరంగా గాబరపడటం విపరీతమైన కోపం అతిగా ఆలోచించడం డబ్బు సమస్యలతో సతమతం అవడం ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు దృష్టి తగిలిందని భావించాలి మీ ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయిందని సంకేతం మీ ఇంటికి నరదృష్టి ఉంటే ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకుని అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది తద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మేలుకో వస్తుంది ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పాలు పొంగిపోవడం పాలు మాడిపోవడం ఇలా జరుగుతూ ఉంటే ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నట్లే అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు కూడా భయంకరమైన నరదిష్టి తగులుతుంది కాబట్టి వివాహం కాని ఆడవారు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు మన ఇంటి ముందుకు వచ్చే చెడు శక్తి గుమ్మడికాయ దూరం చేస్తుందని నమ్మకం గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే అలాగే ప్రతి శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు చల్లి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది మనకున్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది ఎవరికైనా నరదిష్టి తగిలితే అలాంటి వారికి తరచూ తలనొప్పి రవ్వడం అవ్వడం అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్టు అనిపిస్తుంది ముఖ్యంగా మగ పిల్లలకు కూడా చాలా నరదిష్టి సోకుతుంది మా ఇంట్లో మగపిల్లలు లేరని ఎంతోమంది దిష్టి పెడుతూ ఉంటారు కాబట్టి కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎదుటి నరఘోష నుండి తప్పించుకోవచ్చు ఇక వివాహమైన స్త్రీలు తమ కాళ్ళకు పసుపు రాసుకోవడం పాపిట్లో బొట్టు పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది చిన్న పిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి చిన్న పిల్లలకు మొలతాడులు కట్టండి దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది అలాగే రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం మీ కుటుంబానికి ఏదో ఆపద రాబోతుందని సంకేతం దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు అలాగే కొబ్బరికాయలు తొక్కితే మీ ఇంటికి చాలా కీడు జరుగుతుంది కాబట్టి రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసిన వాటిని తొక్కకుండా జాగ్రత్త పడాలి పూజ గదిలో ఉండే కుంకుమను ప్రతిరోజు బొట్టులో బొట్టుగా పెట్టుకుంటే మన పైన ఎటువంటి నరదృష్టి ఉండదు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ళ ఉప్పును చూడండి ఉదయం రాళ్ళ ఉప్పును చూడటం వల్ల మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు చాలా ఏడుస్తూ ఉంటారు స్త్రీలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుండు మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి సోకితే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీయండి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే మన ఇంటికున్న నరదిష్టి తొలగిపోవాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఇరవై ఒకటి మిరపకాయలు తీసుకుని దండలా వేసి దానిని మీ ఇంటి గుమ్మానికి వేలాడదివ్వాలి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న భయంకరమైన కనుదిష్టి తొలగిపోయి మీ కుటుంబం అంత ఆనందంగా ఉంటుంది అలాగే నరదిష్టి పోగొట్టే శక్తి సాంబ్రాణి పొగకు ఉంటుంది ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి కొడగ పెడుతుంది మనలో చాలా మంది ఊరికే కాళ్ళు ఊరుకుతూ ఉంటారు ఇలా చేయడం వల్ల కూడా మీ ఇంటికి దరిద్రం పడుతుంది అలాగే వ్యాపారాలు చేసేవారు ఏదైనా మంగళవారం కాకుండా ఒక ఎరుపు వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి దాన్ని మీ వ్యాపార స్థలం ముందు కట్టాలి ఇలా చేస్తే మీ వ్యాపారానికి ఉన్న కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంభిని పెట్టుకోవాలి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లో కోటి దేవతలు అడుగు పెడతారు మీ ఇంట్లో శ్రీ ఉంటే ఆమె బయటకు వెళ్ళినప్పుడల్లా వేప ఆకులను వెంట తీసుకెళ్లేలా చూసుకోవాలి ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ ఆకులన్నిటిని కాల్చేయాలి ఇలా చేయడం వల్ల గర్భిణీ స్త్రీలకు నరదిష్టి తగలకుండా ఉంటుంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే దుప్పట్లను మెడదపెట్టాలి అలా చేయకపోతే దుప్పట్లలోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందట మనం డబ్బులను దాచిపెట్టినట్లే ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచిపెట్టాలట అందరూ చూసేలా మన ఇంట్లో చీపురు పెట్టకూడదు మీ ఇంటికి వచ్చిన అతిథుల కన్ను మీ ఇంట్లో ఉన్న చీపురు మీద పడితే ఎన్నో నష్టాలు జరుగుతాయి దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇల్లంతా కటిక పేదరికతో నిండిపోతుంది అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంటి యజమాని ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి అలాగే ఇంటి ముందు వినాయకుని పటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆర్థికంగా బాగా స్థిరపడతారు అలాగే ఇంట్లో అక్వేరియం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఇది నరదిష్టి ప్రభావాన్ని తొలగిస్తుంది మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే నరదిష్టి నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోయింది థ్యాంక్ యూ